Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేను షాప్సీ నుంచి అయితే ఒక ఫ్రిడ్జ్ కవరు ఇంకా fridge mats అయితే ఆర్డర్ చేశాను. అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ముందుగా ఇదైతే మనము ప్యాక్ ఓపెన్ చేద్దాము. దీంట్లో మనకి ఈ విధంగా ఫస్ట్ ఫ్రిడ్జ్ కవర్ అయితే వచ్చిందండి. చాలా సాఫ్ట్గా అయితే ఉంది. మనకి 2 లేయర్ లాగా వచ్చిందండి. మనకి సైడ్స్కి ఇటు సైడ్ 3 అటు సైడ్ 3 పాకెట్స్ అయితే వచ్చాయి. ఏమైనా మనము కీస్ లాంటివి ఏమైనా దీంట్లో పెట్టుకోవడానికి మనకి పాకెట్స్ అయితే చాలా బాగున్నాయండి. 2 సైడ్స్. ప్రతిసారి మనం ఫ్రిడ్జ్ పైన ఏమైనా థింగ్స్ ఉంటే అన్ని ఫ్రిడ్జ్ పైన పెట్టేయకుండా ఈ విధంగా సైడ్స్కి పాకెట్స్లో వేయొచ్చు. ఇప్పుడైతే ఇవి ఫ్రిడ్జ్ ఫ్లోర్ అనేది మనము ఆ షెల్ఫ్స్లో డైరెక్ట్గా పెట్టినప్పుడు ఏమైనా మరకలు అంటకుండా ఈ విధంగా ఇవి పెట్టుకుంటే నీట్గా ఉంటాయండి ఫ్రిడ్జ్ అయితే చూడ్డానికి. నేనైతే ఇవి జస్ట్ 93 రూపీస్కే తీసుకున్నానండి. మీకు కూడా ఈ ఫ్రిడ్జ్ కవరు ఇంకా మ్యాట్స్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ త్రూ పర్చేస్ చేయండి. మనకి ఫ్రీ డెలివరీ కూడా ఉందండి. హ్యాపీగా పర్చేస్ చేయండి. మనకైతే చాలా, నేనైతే 5 స్టార్ రేటింగ్ అయితే ఇస్తానండి. చాలా బాగున్నాయి మీ మ్యాట్స్ ఇంకా ఫ్రిడ్జ్ కవర్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.